పులస లభ్యత అంతంత మాత్రమే. కాలక్రమేణా తగ్గుతున్న పులస చేపల లభ్యత. పుస్తలమ్మి అయినా పులస తినాల్సిందే అనే నానుడి గోదావరి జిల్లాలో ప్రాచుర్యంలో ఉందంటే ఆ చేప ప్రత్యేకత అంతా ఇంత కాదు. గోదావరిలోకి కొత్త నీరు వచ్చిందంటే పులస సందడి మొదలవుతుంది. అయితే గోదావరి నదిలో పులస చేపల లభ్యత కాలక్రమేణా తగ్గిపోతుంది. గోదావరి జిల్లాలో ప్రస్తుత సీజన్లో ఇప్పటికే రెండు సార్లు వరద పోటెత్తినా పులస చేపలు మాత్రం మత్స్యకారులకు చిక్కడం లేదు. పులస చేపలకు ఉన్న ప్రత్యేక రుచి కారణంగా డిమాండ్ ఏర్పడడంతో కొన్నేళ్లుగా పులస వేట సాగుతుంది. ఇంత రుచి కలిగిన పులస చేప కోసం ఎంత వెచ్చించడానికైనా వెనకాడడం లేదని మత్స్యకారులు తెలుపుతున్నారు. పులసలు దొరకడం తగ్గిపోతున్న క్రమంలో ధరలు పెరుగుతున్నాయి. పెద్ద వలలు ఉపయోగించి చేపలు పట్టడం వల్ల గుడ్డు పెట్టే చేపలు కూడా జాలర్లకు చిక్కి చనిపోతుంది. జల కాలుష్యంతో చేపల మనుగడకు ఇబ్బంది కలుగుతుందని పర్యావరణ నిపుణులు అంటున్నారు. భావితరాలకు పులస చేపల లభ్యత కనుమరుగు కనుమరుగయ్యే పరిస్థితులు నెలకొన్నాయి.